ఈరోజు ముఖ్యంగా ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో పేద కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళ పిల్లల్ని చదివించుకునే దానికి స్తోమత లేక వాళ్ళంతా కూడా చదువుకునేదానికి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి విద్యార్థులు బాగుండాలి, వారి కుటుంబాలు బాగుపడాలి, వారు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఫీజు రీయింబర్స్‌మెంట్ పథకాన్ని పెట్టి కొన్ని లక్షల మంది విద్యార్థిని విద్యార్థులని ఇంజనీర్లుగానో డాక్టర్లుగానో లేదా ఉన్నత చదువు చదువుకునే విధంగా అవకాశం కల్పించిన మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఏ స్టేట్లో చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా, అదేవిధంగా విదేశాల్లో చూసినా కూడా ఈరోజు మన తెలుగు వారు ఎంతోమంది చదువుకొని అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉన్నత స్థానాలకు పోయిన పరిస్థితి మనం చూస్తాము. దీని అంతటికి కూడా కారణం రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఫీజు రీయింబర్స్‌మెంట్ పథకం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నన్న రోజు, ఆయన తర్వాత కూడా ఆ పథకాన్ని తీసే పరిస్థితి అయితే ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే తీస్తే ప్రభుత్వాలే కూలిపోయే పరిస్థితి ఆ రోజు అప్పుడున్న చీఫ్ మినిస్టర్స్ కూడా అర్థం చేసుకొని దాన్ని తీయలేకపోయారు. అంటే అటువంటి గొప్ప పథకాన్ని అందించిన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు అయితే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పథకానికి ఫీజులు ఇవ్వక ఏ విధంగా అటు కాలేజీ యాజమాన్యాలు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, అంతా కూడా ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనం చూసాం. అందుకే 2014లో ఆయన అనేక హామీలు ఇచ్చి మోసం చేసినా కూడా ఆయన 2014కు ముందు ఇచ్చిన హామీలు ఇస్తాడనే ఆశతోటి ఆ రోజు గెలిపించి ఆ తర్వాత మోసం చేసిన సంగతి కూడా చూశారు.
విద్యకి ఇంపార్టెంట్ ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలిసిన తర్వాత ఏ విధంగా విద్యార్థుల కోసం ఇంగ్లీష్ మీడియంస్ కావచ్చు, అదేవిధంగా సిబిఎస్ఈ సిలబస్ కావచ్చు, అదేవిధంగా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నీ కూడా బాగా చేయించి గతంలో ఏనాడు లేని విధంగా ఈరోజు స్కూల్స్ అన్నీ బాగా చేయించడం, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకి కావాల్సిన అన్ని వసతులు, భోజన పథకం కావచ్చు, వారికి కావాల్సిన ప్రతి ఒక్కటి బుక్స్ కావచ్చు, షూస్ కావచ్చు, క్లాస్ రూమ్స్లో బెంచెస్ కావచ్చు, డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, గ్రీన్ బోర్డ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అరేంజ్ చేయడమే కాకుండా ఉన్నత విద్య చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా గతంలో 32,000 35,000 ఫీజు ఉంటే అటు కాదు, ఏ కాలేజీలో చదివినా ఎంతైనా కూడా మొత్తం మేమే బగాయిస్తామని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చి పిల్లలు ఏ కాలేజీలో చదివినా వారిని చదివిస్తూ వారిని ఏ విధంగా ఆదుకున్నాడో మనం దాంతోనే ఆగలేదు. వసతి దీవెన పెట్టి మరియు వసతి దీవెన ద్వారా వారికి హాస్టల్కి అయ్యే ఖర్చు 20,000 రూపాయలు ఇవ్వటం. జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి పిల్లకాయలకి ఫౌండేషన్ వేశారు. కానీ ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ విద్యార్థుల యొక్క భవిష్యత్తుని కాగాసే విధంగా ఇంగ్లీష్ మీడియం తీస్తానంటారు, అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ సరిగా ఇవ్వక 4 ఇన్స్టాల్మెంట్స్ పెండింగ్ పెట్టడం, ఈరోజు విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో, చదువు అయిపోయి వాళ్ళు ఏదైనా ఉద్యోగానికి పోతుంటే సర్టిఫికేట్స్ కూడా అందగాక కాలేజీ యాజమాన్యాలు ఇబ్బంది పెడతా ఇవ్వక ఉన్న పరిస్థితి. ఎందుకంటే అనేక హామీలు ఇచ్చారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాడు, విద్యార్థులకి కంపల్సరీగా ఫీజు రింబర్స్మెంట్ సకాలంలో ఇవ్వాలా, విద్యార్థుల చదువుకి ఎటువంటి ఆటంకం ఉండకూడదు, ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకునే విధంగా ఉండాలా, ఆ స్కూల్స్ ఏవైతే నాడు నేడు ఆల్మోస్ట్ కంప్లీట్ అయినా మిగతా కూడా వర్క్స్ కంప్లీట్ చేయాలా, ఇవన్నీ కూడా ఏవైతే పథకాలన్నీ ఇస్తున్నారో అవన్నీ కూడా సకాలంలో విద్యార్థులకు అందజేయాలని చెప్పి ఒక మనోవాంఛతోటి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని వారికి మంచి చేసే విధంగా ఈ ధర్నా కార్యక్రమానికి పిలిపిస్తూ ఉన్నాడు. 5వ తారీఖు ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి మన జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా కావలి నియోజకవర్గం తరఫున విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి నిరసన తెలియజేసి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా చేయాలనేది మా అందరి యొక్క ధ్యేయమని కూడా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.